హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Ramesh Manjula vlogs స్వాగతం అండి. మన ఇంటికి మా మామూలుగా గోవులు వస్తూ ఉంటాయని చెప్పాను కదా. ఈ గోవు ఉదయాన్నే వచ్చేసి పడుకోందనమాట. ఉదయాన్నే ఐదున్నర నుంచి అలాగే పడుకోంది. నేను వాకిలు కూడా కడగలేదు. సరే, నేను వాకిలు కడుగుతూ ఉన్నా కూడా నీళ్లు వాటర్ ఒకట వస్తూ ఉన్నాయి, అయినా కూడా లేయలేదు. సరే కదా, శుక్రవారం కొత్త గోవు వచ్చింది, అందులో కపిల గోవు రావడం అంటే చాలా అదృష్టం కదండి. అయినా వచ్చి ఇట్లా పడుకోవడం అంటే నాకైతే చాలా సంతోషం వేసింది. అంటే మన ఇంటికి వస్తూ ఉంటాయి కదా గోవులు. నేను శుక్రవారం, మంగళవారం, బేస్తవారం అట్లాగా నేను పూజ చేసుకుంటూ ఉంటాను. పసుపు కుంకుమ అవి పెట్టి నేను పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. చూడండి, నేను పసుపు కుంకుమ పెట్టినంతసేపు కూడా గోవు అసలు కదలనే కదలలేదు, అట్లాగే పడుకో ఉంది. నేను పసుపు కుంకుమ అన్నీ పెట్టేసిన తర్వాత ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అట్లాగే పడుకో ఉంది. నాకైతే చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మన ఇంటికి వచ్చే గోవుల కంటే మనం ఏదో ఒకటి పెడుతూ ఉంటాం, అలవాటు అవుతూ ఉంటుంది. ఈ గోవు మాత్రం అలాగే పడుకోవడం అంటే నాకు చాలా సంతోషం వేసింది. అసలు ఆ అమ్మవారే మా ఇంటికి వచ్చినట్లు అట్లా అనిపించింది అనమాట. చూడండి, అయినా కూడా ఇట్లాగా మనము మనకి దేవుడు మన ఇంటికి వస్తున్నాడా రాడా అనేసి మనం ఏదో అనుకుంటా ఏదో పూజలు పూజలు చేస్తూ అట్లా ఉంటాం కదా. మనకి నిదర్శనం ఇట్లాగే చూపిస్తారండి. మనం ఎంత పూజలు చేసుకున్నా ఎంత ఇదన్నా కూడా అసలు కొత్త గోవు వచ్చి మా ఇంట్లో పన్నెండు గంటల దాకా అట్లా పడుకోవడం అంటే చాలా సంతోషం.